మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
మన జీవితంలోని బ్యాడ్లక్ ను కూడా గుడ్ లక్ గా మార్చగలిగే ఉపాయాలు తెలుసుకుందాం. ఎంతో కష్టపడి మీకు ఇచ్చినటువంటి ప్రాజెక్టు పూర్తయ్యేలోపు వేరొకరికి ఇచ్చేస్తే అది బ్యాడ్ లక్ అనుకుంటారు. మీ టెండర్ వేరే వాళ్ళు తీసుకుంటే కూడా బ్యాడ్ లక్ అనుకుంటారు. ఇలా మనకు అందని ప్రతి విషయాన్ని బ్యాడ్ లక్ అనుకుంటాం. కానీ ఇలాంటి బ్యాడ్ లక్లను కూడా గుడ్ లక్ గా మార్చుకోవచ్చు. మరి ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. మీకు మీ రోజువారీ జీవితంలో పూజ చేయడానికి సమయం లేనప్పుడు, ఇంట్లో దీపం వెలిగించలేనప్పుడు కనీసం ఐదు అగరబత్తులు వెలిగించాలి. వాటి ధూపం అన్ని గదులకు వెళ్లేలా పెట్టాలి. మీరు పూజ చేయకపోయినా చేసినంత పుణ్యం లభిస్తుంది. మన ప్రాచీన కాలంలో ప్రతి ఇంట్లో ఒక కుందేలు కాలుండేది, లేదా ఒంటికాలు కుందేలును పెంచేవారు. దాన్ని ఎన్ని రోజులు పెంచగలిగితే అంత మంచి జరుగుతుందని భావించేవారట. కాలక్రమేణా ఈ విధానాన్ని వదిలేశారు. అలా పాటించడం వల్ల మూగ జీవాలకు హాని జరుగుతుందని ఈ విధానాన్ని అందరూ వదిలేశారు. ఒక గాజు సీసాలో నాలుగు ఆకులున్న కొమ్మను పెట్టాలి. వాడిపోతే మళ్లీ కొత్తది పెట్టాలి. ఇలా పెట్టడం వలన మీ జీవితం కూడా పచ్చని మొక్కలా ఉంటుంది. సుఖ సంతోషాలు తోడవుతాయి. మీరు పట్టుకున్న ప్రతి పని విజయం సాధిస్తుంది. నెలలో ఒకసారి పేదవారికి భోజనం పెట్టినా, డబ్బు లేదా ధాన్యం దానంగా ఇచ్చినా కూడా మీ జీవితంలోని నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీరు కూడా ఈ పరిష్కారాలను పాటించి మంచి లాభాలు పొందగలరు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.